నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీకాళహస్తిలో ప్రజాగళం సభ జన ప్రభంజనాన్ని తలపించింది. ఎటు చూసినా జనమే. నవ్యాంధ్ర ప్రగతి రథసారథిగా తాను ఉంటానని, రాష్ట్రాన్ని స్వర్ణయుగం వైపు తీసుకెళ్తానని చంద్రబాబు ప్రజలకు భరోసా ఇచ్చారు. బొజ్జల గోపాలకృష్ణ గారి సేవలను గుర్తు చేసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిని మరియు పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాద్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని శ్రీకాళహస్తి ప్రజలకు పిలుపునిచ్చిన చంద్రబాబు నాయుడు.
నీ బ్రాండ్ చూస్తే 5 ఏళ్లు చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. ఒక్క డిఎస్సి పెట్టలేకపోయావు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెడతా. తమ్ముళ్ళు కొద్దిగా మైకు ఇసుక కేజీల లెక్కన కొనే పరిస్థితి వచ్చింది. బంగారు విధానాన్ని తీసుకొచ్చి భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవడం మా మార్క్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క డ్రైనేజ్, ఒక్క రోడ్డు, ఒక్క కాలువ కట్టలేని నీ మార్కు. 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరిగేషన్ ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం మా మార్కు. పోలవరాన్ని 72% పూర్తి చేయడం హెచ్చరిస్తున్నా. తమిళ 24,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశాం, అది మన మార్కు. ఒక్క సిమెంట్ రోడ్డు కాదు, ఒక్క మరుగుదొడ్డి కాదు, ఏమీ కట్టకుండా దళితులకు రక్షణ ఇవ్వడం, సప్లాన్ పెట్టడం, 22 స్కీములు అమలు చేయడం మా మార్క్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే అన్నారు వరప్రసాద్ గారు, మీరు చేసే పని చూస్తా ఉంటే దళితులంటే చిన్న చూపు. నేను సవాలు విసురుతున్నా, ఈ రోజు నువ్వు దళితులందరినీ మార్చావు, మినిస్టర్లు మార్చావు, ఎమ్మెల్యేలు మార్చావు, ఎంపీలు మార్చావు, కానీ నీ మనుషులు మార్చలేదే. తెచ్చా, అనేక పరిశ్రమలు తీసుకొచ్చా. నువ్వు వస్తానే అమర్ రాజా పారిపోయింది, జాకీ పారిపోయింది.
గెలిపించాలి. అవతల వాడికి డిపాజిట్ రాకుండా మీరు చేయాలి. దుర్మార్గుల్ని చిత్తు చిత్తుగా ఓడించి ఆ పార్టీని బంగాళాఖాతంలో కలపాలి. సిద్ధమా మీరు? సిద్ధమా మీరు? ధన్యవాదాలు.